And welcome back to our channel. నేను మీ అనుకిరణ్. నేను ఈరోజు పన్నీర్ వెజిటేబుల్ బిర్యానీ చేయబోతున్నాను. వాటికి కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఎలా చేయాలి ఏంటి కూడా చూపిస్తాను, చూడండి.
నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అనేది తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా పెట్టుకున్నాను. తర్వాత వాటిని చిన్న చిన్న క్యూబ్స్ లాగా చేసుకుని ఇక్కడ చూపించే విధంగా నేను ముక్కలు ముక్కలుగా తయారు చేసుకున్నాను. తర్వాత గ్యాస్ వెలిగించుకొని బాండలు పెట్టుకొని, బాండలు హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి దాంట్లో పసుపు, ఉప్పు, కారం వేసి ఏవైతే పన్నీర్ మనం వేస్తున్నామో ఆ పన్నీర్ అనేది దీంట్లో వేయాలి. ఇలా వేయడం వల్ల పన్నీర్ అనేది పాలతో తయారు చేస్తాం కాబట్టి ఆ పన్నీర్ అనేది కొంచెం గట్టిపడి దానికి ఉప్పు, కారం, పసుపు మనం ఏవైతే పదార్థాలు వేసామో అవి దానికి పట్టి బాగుంటాయి. ఈ గ్యాప్లో ఏంటంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా అండి. ఇంకా సిమ్లో పక్కన పెట్టేసుకోవాలి. ఈ గ్యాప్లో నేను నాలుగు టీ గ్లాసులు నాలుగు గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా గ్లాస్ కూడాను, ఆ గ్లాస్తో నాలుగు నాలుగు గ్లాసులు పోసుకున్నాను. అవి వాష్ చేసి వాటర్తో పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఏవైతే పన్నీర్ ఉన్నాయో అది ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. నేను వేరే ఒక బౌల్లో కూడా వేసి ఎలాగొచ్చినాయి ఏంది కూడా చూపిస్తాను. సౌండ్ వింటున్నారు కదా, ఇలా రావాలండి. ఇందాక పెట్టుకున్నాం కదా మనం బాండలి, అదే ఆయిల్లో నేను కొన్ని కాజూస్ కూడా వేసుకున్నాను. మీకు నచ్చితే ఇదే ఆయిల్లో వేసుకుని, లేదంటే గీలో కూడా ఇట్లా డీప్ ఫ్రై లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత నేను ఇంతకు ముందు ఫస్ట్లో మీకు చూపించాను కదా కూరగాయలు, వాటితో అవి కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఆనియన్స్ అనేవి సన్నగా కోసుకోండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ది వేసుకోండి. ఆనియన్స్ కొంచెం సన్నగా వేసుకోవడం వల్ల ఏంటంటే గోల్డెన్ కలర్లో వస్తాయి కాబట్టి బిర్యానీకి బాగుంటుంది. ఇంకొకటి ఎక్కువ వేసుకోండి. పచ్చి బఠానీ కలర్స్ వేసి అమ్ముతున్నారు, అలాంటివి తీసుకోవద్దు. కాయ రూపంలో ఉంటాయి, అవి తీసుకోండి. కలర్స్ వేసిన ఫుడ్ తినడం వల్ల మనకే కాకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా క్యాన్సర్స్ వస్తాయండి. ఇంకొకటి బాండలి మీ దగ్గర ఏ ప్యాన్ ఉంటుందో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మీ దగ్గర ఉన్న బిర్యానీ దినుసులు ఏవైతే ఉంటాయో అవి వేసుకోండి. అవి హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అనేది కట్ చేసుకో ఉంటాం కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అది చక్కెర అండి. ఆ చక్కెర వేయడం వల్ల మనకు ఆనియన్స్ అనేవి క్విక్గా గోల్డెన్ కలర్లోకి అనేది వస్తాయి, సరేనా? కొంచెం సేపు అట్లా అట్లా అనేసి నేనైతే ఇప్పుడైతే సాల్ట్ అనేది వేయలేదు, ఓకేనా? త్వరగా మనకి ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లో వస్తాయి కదా. తర్వాత వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మనం ఏవైతే వెజిటేబుల్స్ చూస్తున్నారు కదా, ఆనియన్స్ అనేవి ఎంత గోల్డెన్ కలర్లో వచ్చాయో, మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తం నేనైతే మొత్తం వేసేస్తున్నా. మీరు విడివిడిగా అయినా వేసుకోండి, మీ ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే ఒకేసారి మొత్తం వేసేసాను. తర్వాత ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ అనేది కూడా వేసుకుంటున్నాను.
చూసారా? సాల్ట్ కూడా వేసుకుంటాను ఇప్పుడు. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టూ are three seconds పక్కన పెట్టేసుకోండి. అవి బాగా మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత ఏదైతే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారో అది కొంచెం వేసుకోండి. అంటే ఆల్రెడీ మిరియాలు, పచ్చిమిర్చి వేసుకో ఉన్నాం కాబట్టి స్పైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మీరు చూసి వేసుకోండి. If in case spicy ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. నేనైతే ధనియా, జీలకర్ర వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఒక స్పూన్ వేసుకోండి. ఇట్లా ఆయిల్ తేలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన పచ్చి వాసన పోయేంత వరకు ఉంచి ఇలాగ ఆయిల్ అనేది లీక్ అయ్యేటప్పుడు, అంటే పైకి తేలేటప్పుడు ఇట్లాగ ధనియా, జీలకర్ర పౌడరు, నెక్స్ట్ వచ్చి పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా ఉంటే గరం మసాలా, బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా, అది మీ ఆప్షన్, వేసుకునే పని అయితే వేసుకోండి. అవన్నీ వేసేసి ఒకసారి మొత్తం కలిపెట్టేసి తరువాత ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోండి ఫ్రెండ్స్, ఇష్టం ఉన్న వాళ్ళు. ఇంకోటి ఏంటంటే నేను రైస్కి ఇంత క్వాంటిటీ వాటర్ అనేది వేయడం మర్చి క్లిప్ అనేది మర్చిపోయాను. ఇందాక మనం చూపించాను కదా రైసు, ఆ రైసు ఈ విధంగా నానబెట్టుకోవాలి. చూసారు కదా రైస్ ఏ విధంగా నానుంది ఏందని. వాటర్ అంతా ఒక డ్రాప్ కూడా లేకుండా మొత్తం వంపేసుకోవాలి. ఇలాగ వాటర్ బాయిల్ అయిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని రైస్ అనేది చిన్నగా వేసుకోండి. ఎందుకునంటే వాటర్ అనేది మన పైన పడకుండా ఉంటుంది. ఓకేనా? వాటర్ మొత్తం వంపేసుకోవాలి. అయితే వాటర్ ఏం లేకుండా ఇట్లాగ రైస్ అనేది మొత్తం దీంట్లోకి వేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడే మీ స్ప స్పైసీకి సరిపోయిన కారం సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా ఈ స్టేజ్ అప్పుడే చూసుకోండి. ఒకవేళ సరిపోకుండా కానీ ఉంటే ఇప్పుడే మీరు అడ్జస్ట్ చేసుకోండి మీ ఫ్యామిలీ మెంబర్స్ తినే విధంగా. అలాగే పన్నీర్ అనేది నేను ఇంతకు ముందు చూపించాను కదా, ఆ పన్నీర్ కూడా ఇప్పుడే వేసుకోండి. చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో. ఆ పన్నీర్ అన్నది కూడా ఇప్పుడే వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే పన్నీర్ అనేది గుజ్జు గుజ్జుగా అయిపోదు, అంటే విడిపోదు. ఇలాగంటప్పుడు వేసుకోండి. వేసుకొని ఒక టే ఫైవ్ టెన్ మినిట్స్ హై ఫ్లో high మోడ్లో పెట్టుకొని వదిలేయండి. తర్వాత రైస్ అనేది ఏ విధంగా వస్తుంది ఏంటి అని కూడా చూపిస్తాను. సైడ్స్ నుంచి తీసుకోండి ఫ్రెండ్స్. రైస్ అనేది ఎప్పుడు కలిపెట్టేటప్పుడు కానీ రైసు సైడ్స్ నుంచి తీయాలి, సైడ్స్ నుంచి కలిపెట్టాలి. అలాగైతేనే బియ్యం అనేది విరగకుండా మనకి ప్రాపర్గా అనేది రైస్ కింద నుంచి ప్రతిదీ కుక్ అవుతుంది. చూసారా ఇప్పుడు ఎలా వచ్చింది ఏంటి అని. రైస్ అయితే చాలా పొడి పొడిగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నాన్ వెజ్ బిర్యానీస్ కన్నా ఇలాంటివి హెల్దీ, అంటే పన్నీర్ చాలా ప్రోటీన్ ఉంటుంది, అది వేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. లాస్ట్లో నేను కాజు, బ్రౌన్ ఆనియన్స్ డెకరేట్ ఇట్లా చేసేసుకున్నాను. రైస్ కూడా బాగా వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.